మనలో చాలామందిమి ప్రతిరోజూ ఒక పరుగు పందెంలోనే ఉంటాం కదండి. ఉదయం అలారం మోగినప్పణ్నుంచి రాత్రికి అలిసిపోయి మంచం మీద వాలిపోయేంతవరకు ఒకటే పరుగు. పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, తీర్చాల్సిన బాధ్యతలు, అందుకోవాల్సిన లక్ష్యాలు. అసలు ఈ పరుగులో మనం ఎటు వెళ్తున్నాం? ఎవరికోసం ఇంతలా కష్టపడుతున్నాం? మన కుటుంబానికి ఒక మంచి జీవితం ఇవ్వాలనే తపనలో మనల్ని మనం చూసుకోవడం ఎక్కడో మర్చిపోతున్నాం కదా. మన ఆరోగ్యం, మన ప్రశాంతత, మన సంతోషం ఇవన్నీ ఎప్పుడో వెనక్కెళ్ళిపోయాయి. ఈరోజు మనమా పరుగుని ఒక్క క్షణం ఆపుదాం. ఒక్క క్షణం నిలబడి మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకుందాం. మనం నడుస్తున్న దారి గురించి, మనల్ని నడిపిస్తున్న మన బంధాల గురించి, మన భవిష్యత్తు గురించి కొంచెం లోతుగా మనసు విప్పి మాట్లాడుకుందాం. ఇది ఎవరో చెప్పే పాఠం కాదు, మన జీవితాన్ని మనమే చూసుకునే ఒక అద్దం. ఈ మాటలు మన గురించి, మన వాళ్ల గురించి, మనందరి జీవితం గురించి.
ఒక్క క్షణం, ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం. ఈ ఉదయం లేచిన దగ్గరనుంచి పడుతున్న ఈ కష్టం, ఈ ఆఫీసులో ఒత్తిడి, ఈ వ్యాపారంలో ఎదురయ్యే సవాళ్లు, ఇదంతా ఎవరికోసం? మన కళ్లముందు కొన్ని ముఖాలు మెదులుతాయి కదూ. మనకోసం తమ జీవితాన్నే త్యాగం చేసిన అమ్మానాన్నల ముడతలు పడిన ముఖాలు, వాళ్ల కళ్లల్లో మనం చూడాలనుకునే ఆ ప్రశాంతత, ఆ గర్వం. మన ప్రతి విజయంలో మనకంటే ఎక్కువ సంతోషపడి, మన ప్రతి కష్టంలోనూ మౌనంగా మన పక్కనే నిలబడే మన జీవిత భాగస్వామి కళ్ళు, వాళ్లతో మనం పంచుకోవాలనుకునే భవిష్యత్తు, మనల్ని చూడగానే ప్రపంచాన్ని మర్చిపోయి గట్టిగా హత్తుకునే మన పిల్లల నిష్కల్మషమైన నవ్వు, వాళ్ల భవిష్యత్తు కోసం మనం కనే కలలు. వీళ్లే కదా మన ప్రపంచం, వాళ్ల సంతోషమే కదా మనకసలైన జీతం, వాళ్ల భద్రతే కదా మనకసలైన ఆస్తి. అవును, ఈ బంధమే మనల్ని ప్రతిరోజు ముందుకు నడిపించే ఇంధనం. వాళ్లు బాగుండాలనే ఆ ఒక్క ఆలోచనే మనలో ఉన్న అలసట మొత్తాన్ని మర్చిపోయేలా చేస్తుంది, మనలో తెలియని శక్తిని బయటకు తీస్తుంది.
సరే, ఈరోజు మన ఈ ఆలోచనా ప్రయాణంలో మనం 6 ముఖ్యమైన భాగాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా మన కుటుంబంతో మన బంధం గురించి, మన ప్రయాణం ఎటు సాగుతోందో చూద్దాం. ఆ తర్వాత ఒక వ్యక్తిగా మన బలం, మన బాధ్యతలని ఎలా పెంచుకోవాలో అర్థం చేసుకుందాం. అక్కడ్నుంచి మన వాళ్ల భద్రత కోసం ఆర్థిక ప్రణాళిక ఎంత ముఖ్యమో తెలుసుకుందాం. కేవలం కుటుంబమే కాదు, సమాజం పట్ల మన బాధ్యత ఏంటి, క్రమశిక్షణతో కూడిన జీవితం ఎలా గడపాలి అనే విషయాలు చర్చించి, చివరిగా వీటన్నిటినీ కలిపి ఒక సంపూర్ణ జీవితం వైపు ఎలా అడుగులు వేయాలో చూద్దాం.
సరే, మన మొదటి భాగం కుటుంబం. మన ప్రయాణం ఎటువైపు? జీవితంలో మనం చేసే ప్రతి పనికి ఒక ఎందుకు అనే ప్రశ్న ఉంటుంది. ఆ ప్రశ్నకు సమాధానమే మన కుటుంబం.
మన కష్టం, మన సంపాదన, మన త్యాగాలు వీటన్నిటికీ ఒక అర్థాన్ని ఇచ్చేది ఆ బంధమే. అయితే కేవలం ప్రేమ ఉంటే సరిపోదు. ఆ ప్రేమను, ఆ కష్టాన్ని సరైన దారిలో నడిపించాలి. ఒక పడవను ఎంత ప్రేమగా తయారు చేసినా దాన్ని సరైన గమ్యానికి నడిపే ఒక నావికుడు లేకపోతే అది సముద్రంలో కొట్టుకుపోతుంది. మనం ఆ నావికులం. ఈ భాగంలో మనం మన కుటుంబాన్ని సరైన గమ్యం వైపు తీసుకెళ్తున్నామా లేదా అని ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం.
ఇది మనలో ప్రతి ఒక్కరి కథ. రాత్రిపూట పిల్లలు నిద్రపోయాక వాళ్ల ముఖం వైపు చూసినప్పుడు, లేదా మన వయస్సు పైబడిన తల్లిదండ్రులు మనతో ఆప్యాయంగా మాట్లాడినప్పుడు మనసులో ఒక ఆలోచన మొదలవుతుంది. వీళ్లందరికీ నేను అన్నీ ఇవ్వగలుగుతున్నానా? పిల్లల చదువులు, వాళ్ల కలలు, పెద్దవాళ్ల ఆరోగ్యం, వాళ్లకు కావలసిన ప్రశాంతత, వీటన్నిటికీ నేను న్యాయం చేస్తున్నానా? ఈ ప్రశ్న మనల్ని నిలవనివ్వదు, కొన్నిసార్లు నిద్రపోనివ్వదు, అప్పుడప్పుడు భయాన్ని కలిగిస్తుంది, కాని ఎప్పుడూ మన బాధ్యతను గుర్తుచేస్తూనే ఉంటుంది. ఒకవేళ నాకేమైనా అయితే నా వాళ్ల పరిస్థితి ఏంటి? ఈ ఆలోచన మనసులోపల ఒక ముల్లులా గుచ్చుకుంటూ ఉంటుంది కదా. ఆ ప్రశ్నే మనలోని బాధ్యతకు అసలైన కొలమానం. ఆ ప్రశ్నకు సమాధానం వెతుక్కోవడమే మన జీవితం.
ఇది మనం ఎప్పుడో నెలకో ఏడాదికో వేసుకోవాల్సిన ప్రశ్న కాదు. వీలైతే ప్రతిరోజూ మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. ఎందుకంటే తప్పుడు దారి అంటే ఎప్పుడూ చెడుదారే అవ్వాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు ఎక్కువ కష్టపడి తక్కువ ఫలితం వచ్చే దారి కూడా తప్పుడు దారే. కుటుంబంతో గడపడానికి సమయం లేకుండా కేవలం డబ్బు వెనుక పరిగెత్తే దారి కూడా ఒక రకంగా సరైనది కాదు. మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుని సంపాదించే దారి కూడా సరైనది కాదు. ఎందుకంటే మన వాళ్లకి మన డబ్బుతో పాటు మనం కూడా కావాలి. మనం ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి. మనం వేస్తున్న ప్రతి అడుగు మన కుటుంబాన్ని వాళ్ల గమ్యానికి దగ్గర చేస్తుందా లేక దూరం చేస్తుందా అని ప్రశ్నించుకోవడమే వివేకం. ఆ ప్రశ్నే మనకు నిజమైన దిక్సూచి. ఆ దిక్సూచిని చూసుకుంటూ మన ప్రయాణాన్ని ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ ముందుకు సాగాలి.
ఇక మన రెండో భాగం, బలం, బాధ్యత మరియు సరైన ఆలోచన. కేవలం ప్రేముంటే సరిపోదు. కుటుంబమనే పడవ జీవిత సముద్రంలో వచ్చే తుఫాన్లను తట్టుకోవాలంటే దానికొక బలమైన నావికుడు కావాలి. ఆ నావికుడే మనం. మన బలం శారీరక శక్తిలో కాదు, మన ఆలోచన విధానంలో, మన బాధ్యతాయుతమైన దృక్పథంలో ఉంటుంది. ఒక పెద్ద ఇల్లు కట్టాలంటే పునాదులు ఎంత ముఖ్యమో, ఒక కుటుంబాన్ని నిలబెట్టడానికి మన వ్యక్తిత్వం అంత ముఖ్యం. బలహీనమైన పునాదుల మీద ఎన్ని అంతస్తులు కట్టినా ఒక చిన్న భూకంపానికే కూలిపోతాయి. అలాగే మన వ్యక్తిత్వం బలహీనంగా ఉంటే జీవితంలో వచ్చే ఒక చిన్న కష్టానికే కుటుంబం మొత్తం చిన్నాభిన్నమైపోతుంది. ఈ భాగంలో ఆ పునాదులను ఎలా బలంగా నిర్మించుకోవాలో చూద్దాం.
ఇంతకీ బలమంటే ఏమిటి? కండలు కాదు, కష్టాన్ని తట్టుకునే గుండె. ఒక ఉదాహరణ చెప్తాను. అనుకోకుండా ఉద్యోగం పోయిందనుకుందాం. బలహీనమైన వ్యక్తి ఏం చేస్తాడు? భయంతో కుంగిపోతాడు. ఆ చిరాకుని ఇంట్లో వాళ్లమీద చూపిస్తాడు. తనని తాను నిందించుకుంటాడు. లేదా తన బాస్ని తిట్టుకుంటూ కూర్చుంటాడు. ఆ భావోద్వేగంలో ఏవేవో తప్పుడు నిర్ణయాలు తీసుకుని పరిస్థితిని మరింత దిగజారుస్తాడు. కాని బలమైన వ్యక్తి ఏం చేస్తాడు? కుటుంబం మొత్తం భయంతో వణికిపోతున్నప్పుడు వాళ్ల కళ్లలోకి సూటిగా చూసి, భయపడకండి, నేనున్నాను, ఇది కొంచెం కష్టకాలమే, కాని మనం కలిసి దీన్నుంచి బయటపడదాం అని ధైర్యం చెప్తాడు. సమస్యను చూసి పారిపోడు, దాని మూలాల్లోకి వెళ్ళి పరిష్కారం కోసం వెతుకుతాడు. చూడండి, భావోద్వేగాలు సముద్రపు అలల్లాంటివి, వస్తుంటాయి, పోతుంటాయి. కాని బాధ్యత అనేది సముద్రంలాంటిది, ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. కుటుంబానికి కావాల్సింది అలాంటి ఒక స్తంభం.
ఇంకొక ఉదాహరణ చూద్దాం. మార్కెట్లో అందరూ ఒక షేర్ కొంటున్నారు. దాని ధర విపరీతంగా పెరిగిపోతోంది. మన స్నేహితుడు ఫోన్ చేసి త్వరగా కొనే, లక్షలు సంపాదించొచ్చు అని చెప్పాడు. ఆ మాట వినగానే మన దగ్గరున్న డబ్బు మొత్తం తీసి ఆత్రంగా ఆ షేర్ కొనడం, దాన్ని భావోద్వేగ నిర్ణయం అంటారు. దాని వెనుకున్న అసలు కారణాలు తెలియకుండా ఎవరో చెప్పారని నమ్మే డబ్బు పెట్టడం. అదే ఆ కంపెనీ గురించి పూర్తిగా తెలుసుకుని దాని వ్యాపారం ఏంటి, దాని భవిష్యత్ ఎలా ఉండొచ్చు అని అంచనా వేసి మన కుటుంబ ఆర్థిక లక్ష్యాలకు అది సరిపోతుందా అని ఆలోచించి తీసుకునేది బాధ్యతాయుతమైన నిర్ణయం. చూడండి, మొదటిది జూదం లాంటిది, రెండవది ప్రణాళిక లాంటిది. జూదంలో గెలవచ్చు, కానీ ఓడిపోయే అవకాశమే చాలా ఎక్కువ. ప్రణాళికలో నెమ్మదిగా అయినా సరే గెలుపు దాదాపుగా ఖాయం. కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్నవాడు ఎప్పుడూ జూదం ఆడకూడదు, ప్రణాళిక మాత్రమే వెయ్యాలి. ఎందుకంటే తన నిర్ణయం మీద ఒక కుటుంబ భవిష్యత్తు మొత్తం ఆధారపడి ఉంటుంది.
ఇలాంటి సరైన బాధ్యతాయుతమైన నిర్ణయాలు తీసుకోవాలంటే మనకు కావాల్సింది జ్ఞానం. ముఖ్యంగా డబ్బు విషయంలో అజ్ఞానమనేది ఒక శాపంలాంటిది. మన చుట్టూ చూస్తే ఎంతోమంది కనిపిస్తారు, తమ కష్టార్జితాన్నంతా ఎవరో చెప్పారని తెలియని స్కీములలో పెట్టి మోసపోయినవాళ్లు. వాళ్లేమీ చెడ్డవాళ్లు కాదు, కేవలం తెలియని వాళ్ళు అంతే. ఆ తెలియకపోవడమే వాళ్ల జీవితాలను చీకట్లోకి నెట్టేసింది. జ్ఞానమనేది ఒక దీపంలాంటిది. అది మనకు సరైన దారి చూపిస్తుంది. ఏది మంచో, ఏది చెడో, ఏది మనకు అవసరమో, ఏది అనవసరమో స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే ఈ దీపంలో నూనె ఎప్పుడూ పోస్తూనే ఉండాలి. అంటే మనం నిరంతరం నేర్చుకుంటూనే ఉండాలి. ప్రపంచం మారుతోంది, ఆర్థిక నియమాలు మారుతున్నాయి. మనం కూడా వాటితో పాటు మన జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉండాలి. నాకు అన్నీ తెలుసు అనుకోవడమే అజ్ఞానానికి మొదటి మెట్టు. నేను ఇంకా నేర్చుకోవాలి అనే తపనే జ్ఞానానికి పునాది. ప్రశాంతంగా ఆలోచించే అలవాటు కూడా జ్ఞానం నుంచే వస్తుంది. ఒక విషయం గురించి మనకు పూర్తిగా తెలిసినప్పుడు మనలో భయం పోతుంది. భయం లేనప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైన మనసే సరైన నిర్ణయాలు తీసుకోగలదు. ఇక మన మూడవ భాగం, ఆర్థిక ప్రణాళిక.
ఇప్పటిదాకా మనము మనస్సు గురించి, మన ఆలోచనల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆ ఆలోచనలకు ఆచరణ రూపం ఎలా ఇవ్వాలో చూద్దాం. ఆర్థిక ప్రణాళిక అంటే కేవలం పొదుపు చేయడం, లెక్కలు వేసుకోవడం మాత్రమే కాదు. అది మన కుటుంబం చుట్టూ ఒక అభేద్యమైన కోటను నిర్మించడం. రేపు ఎలాంటి కష్టం వచ్చినా, అది అనారోగ్యం కావచ్చు, ఉద్యోగం పోవడం కావచ్చు, మరేదైనా కావచ్చు, ఆ కోట మనల్ని, మనవాల్ని కాపాడుతుంది. ఈరోజు మనం కష్టపడి సంపాదించేది రేపటి రోజున మనవాళ్లు కష్టపడకూడదనే కదా. కొన్ని నిజజీవిత ఉదాహరణల ద్వారా ఈ కోటను ఎలా నిర్మించుకోవాలో, దానిలోని ప్రతి ఇటుకను ఎలా పేర్చుకోవాలో వివరంగా అర్థం చేసుకుందాం.
32 ఏళ్ల నరేంద్ర కథ చూద్దాం. మంచి ఉద్యోగం, కొత్తగా పెళ్లయింది. తన స్నేహితుడు క్రిప్టోలో డబ్బు పెట్టి చాలా సంపాదించాడని తను కూడా స్టాక్ మార్కెట్లో డబ్బు పెట్టి తొందరగా సంపాదించాలి అనుకుంటున్నాడు. చాలామంది యువత చేసే పొరపాటు ఇదే. నేరుగా నాలుగో అంతస్తు అంటే పెట్టుబడి కట్టడానికి ప్రయత్నిస్తారు. కాని సరైన పద్ధతి ఒక ఇల్లు కట్టినట్టే ఉండాలి. మొదటిది మన ఇంటికి పునాది, టర్మ్ ఇన్సూరెన్స్. సంపాదించే వ్యక్తికి ఏదైనా అనుకోనిది జరిగితే ఆ కుటుంబం ఆర్థికంగా రోడ్డున పడకుండా, వాళ్ల కలలు చెదిరిపోకుండా ఈ పునాది కాపాడుతుంది. రెండవది ఇంటికి గోడలు, ఆరోగ్య బీమా. ఈ రోజుల్లో ఒక పెద్ద అనారోగ్యం వస్తే మన సంవత్సరాల సంపాదన మొత్తం కొన్ని రోజుల్లోనే ఆవిరైపోతుంది. ఈ గోడలు ఆ ఆర్థిక తుఫాను నుండి మన ఇంటిని రక్షిస్తాయి. మూడవది ఇంటిపైన వాటర్ ట్యాంక్, అత్యవసర నిధి. ఉద్యోగం పోయినా, వ్యాపారం దెబ్బతిన్నా కనీసం 6 నెలల పాటు మన ఇంటి ఖర్చులు ఆగకుండా ఈ నిధి చూసుకుంటుంది. ఈ మూడు పనులు పూర్తయ్యాకే నాలుగో అంతస్తు అంటే పెట్టుబడి గురించి ఆలోచించాలి. పునాదులు గోడలు లేకుండా కట్టిన ఇల్లు చిన్న గాలివానకే కూలిపోతుంది. ఇది ఎప్పుడు గుర్తుంచుకోండి, రక్షణ తరువాతే వృద్ధి.
ఇప్పుడు మధుగారి కథ చూద్దాం. ఆయనకు ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ల ఉన్నత చదువుల కోసం 10 ఏళ్లలో ఒక మంచి నిధిని సమకూర్చాలి. ఆయన నెలకు 25,000 రూపాయలు పెట్టగలడు. సరైన అవగాహన లేకపోతే చాలామందిలాగే తక్కువ రాబడి వచ్చే పథకాల్లో పెట్టి తన లక్ష్యాన్ని చేరలేకపోయేవాడు. అప్పుడేమవుతుంది? 10 ఏళ్ల తర్వాత తన కూతురు తనకిష్టమైన కాలేజ్లో సీటు సంపాదించినా ఫీజు కట్టలేక రాజీపడాల్సి వస్తుంది. ఒక తండ్రికంతకంటే నరకం ఇంకోటుండదు. కాని సరైన జ్ఞానంతో డైవర్సిఫైడ్ ఈక్విటీ మ్యూచువల్ ఫండల్లో క్రమంగా ప్రతినెలా పెట్టుబడి పెట్టడం ద్వారా సగటున 12% రాబడితో 10 ఏళ్లలో 52 లక్షల రూపాయలకు పైగా సమకూర్చే అవకాశముంది. ఇక్కడ 12% రాబడి అనేది గ్యారంటీ కాదు. ఇది మార్కెట్ ఒడిదొడుకులకు లోబడి ఉంటుంది. కానీ 10 ఏళ్ల సుదీర్ఘకాలంలో సగటున ఆ మాత్రం రాబడిని ఆశించవచ్చు. చూడండి, జ్ఞానం ఒక తండ్రి కలను ఎంత సులభంగా నిజం చేయగలదో. ఇది కేవలం డబ్బు గురించి కాదు, ఒక తండ్రి తన పిల్లలకు ఇవ్వాలనుకుంటున్న భవిష్యత్తు గురించి. సరైన జ్ఞానం ఆ భవిష్యత్తుకు తాళంచెవిలాంటిది.
విజయ్ గారు 60 ఏళ్లు. జీవితాంతం కష్టపడి సంపాదించిన 25 లక్షల రూపాయలు ఆయన దగ్గరున్నాయి. ఈ డబ్బుతోనే ఆయన మిగిలిన జీవితం గడపాలి.
ఈ వయసులో రిస్క్ తీసుకోలేరు. అలాని డబ్బుని ఊరికే బ్యాంక్లో కూర్చోబెట్టినా పెరుగుతున్న ధరల వల్ల దాని విలువ తగ్గిపోతుంది. ఇక్కడే సమతుల్యత చాలా అవసరం. మొత్తం డబ్బుని ఒకే చోట పెట్టకూడదు. ఆయనేం చేశారంటే కొంత భాగాన్ని, అంటే 15 లక్షలను పోస్టాఫీస్ పెద్దల పొదుపు పథకం లాంటి అత్యంత సురక్షితమైన చోట పెట్టి నెలవారీ ఆదాయాన్ని నిర్ధారించుకున్నారు. మిగిలిన 10 లక్షలను కాస్త వృద్ధికి అవకాశం ఉన్న మరీ ఎక్కువ నష్టభయం లేని హైబ్రిడ్ ఫండ్లలో పెట్టారు. దీనివల్ల ఏమవుతుందంటే అసలుకు భద్రత ఉంటుంది, అదే సమయంలో ద్రవ్యోల్బణాన్ని తట్టుకునే వృద్ధి కూడా ఉంటుంది. ఉద్యోగ విరమణ తర్వాత కావాల్సింది ఇదే: ఒకవైపు భద్రత, మరోవైపు ఆదాయం. ఈ రెండింటినీ సాధించినప్పుడే నిజమైన ప్రశాంతత లభిస్తుంది. జీవితాంతం కష్టపడిన తర్వాత ప్రశాంతంగా గడపడం మన హక్కు. దానికి తెలివి కావాలి.
ఈ మాట అక్షర సత్యం. కోటి రూపాయలు సంపాదించి కోటిన్నర ఖర్చు చేసేవాడి కన్నా లక్ష సంపాదించి 20,000 దాచుకునేవాడే నిజమైన ధనవంతుడు. ఎందుకంటే సంపాదన ఎప్పుడు మన చేతుల్లో ఉండదు. ఈరోజు ఉద్యోగం ఉండొచ్చు, రేపు పోవచ్చు. వ్యాపారంలో ఈరోజు లాభాలు రావచ్చు, రేపు నష్టాలు రావచ్చు. కాని ఖర్చు, అప్పు మన నియంత్రణలో ఉంటాయి. మన జీవితం యొక్క స్టీరింగ్ మన చేతుల్లో ఉండాలంటే మన ఖర్చుల మీద మనకు పట్టు ఉండాలి. ఆదాయం పెరిగినప్పుడల్లా ఖర్చులు పెంచుకుంటూ పోతే మనం ఎప్పటికీ అదే పరుగుపందెంలో ఉంటాం, బయటకు రాలేం. ఆ నియంత్రణను సాధించిన వాళ్లే ఆర్థిక స్వాతంత్రాన్ని పొందుతారు. వాళ్లే తమ కుటుంబానికి నిజమైన ఆర్థిక భద్రతను ఇవ్వగలరు.
ఇక మన నాలుగవ భాగం, సమాజం పట్ల మన బాధ్యత. ఇప్పటిదాకా మనం మన పునాదులను బలంగా వేసుకున్నాం, మన కుటుంబాన్ని కాపాడుకున్నాం. ఇప్పుడు మనం కాస్త ఎదిగాం. ఎత్తుగా పెరిగిన చెట్టు తన ఫలాలను, తన నీడను పక్కవారికి పంచుతుంది. అలాగే మనం కూడా ఆర్థికంగా, జ్ఞానపరంగా ఎదిగినప్పుడు ఆ ఎదుగుదల ఫలాలను సమాజంతో పంచుకోవాలి. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఎన్నో సమస్యలు, ఎంతోమంది కష్టాల్లో ఉన్నవాళ్లు ఉన్నారు. కేవలం మన కుటుంబం బాగుంటే చాలదు. మన చుట్టూ ఉన్న సమాజం కూడా బాగున్నప్పుడే మన ఎదుగుదలకు నిజమైన సార్థకత ఉంటుంది. మనం ఈ సమాజం నుంచి ఎంతో తీసుకుంటాం. దానికి తిరిగి ఇవ్వడం మన కనీస బాధ్యత.
సహాయం అనగానే మనందరికీ డబ్బు గుర్తుకురావడం చాలా సహజం. కాని అంతకంటే విలువైన సహాయాలు ఎన్నో ఉన్నాయి. మనం నేర్చుకున్న ఒక నైపుణ్యాన్ని నలుగురికి నేర్పించడం, దారి తెలియక తికమక పడుతున్న ఒక యువకుడికి సరైన సలహా ఇవ్వడం, మన ఆఫీసులో కొత్తగా చేరిన వాళ్లకు పని నేర్పించడంలో సహాయం చేయడం, ఒంటరిగా ఉన్న పెద్దవారికి కాస్త సమయం కేటాయించి ఓదార్పుగా మాట్లాడటం, ఇవన్నీ డబ్బుతో కొనలేనవి. బ్యాంకులో ఉన్న డబ్బు మన తరం వరకే ఉండొచ్చు. కాని మనం సంపాదించుకున్న మంచి పేరు, గౌరవం తరతరాలకు ఆస్తిగా నిలుస్తుంది. రేపు మనం లేకపోయినా ఫలానా వ్యక్తి చాలా మంచివాడు, నాకు ఆ రోజు ఆ సహాయం చేశాడు అని నలుగురు చెప్పుకోవాలి. మొదటిది కరిగిపోయే సంపద, రెండోది చిరకాలం నిలిచే వారసత్వం.
ఐదవ భాగం, క్రమశిక్షణ.
మనకు గొప్ప లక్ష్యాలుంటాయి, పెద్ద పెద్ద ప్రణాళికలు వేసుకుంటాం. ఇవన్నీ ఎలా సాధ్యమవుతాయి? ఒక్కరోజులో అద్భుతాలు జరగవు. విజయమనేది ఒక పెద్ద సంఘటన కాదు. అది ప్రతిరోజు మనం చేసే వందలాది చిన్న చిన్న సరైన పనుల మొత్తం. మరి మన జీవితాన్ని మార్చే ఆ శక్తి ఎక్కడుంది? అది మన రోజువారీ అలవాట్లలో, మన క్రమశిక్షణలో ఉంది. ఒక పెద్ద బండరాయిని ఒక్క దెబ్బతో పగలగొట్టలేం. కాని ప్రతిరోజూ ఒకే చోట చిన్న సుత్తితో కొడుతూ ఉంటే ఏదో ఒకరోజు అది తప్పకుండా బద్దలవుతుంది. మన జీవితంలో పెద్ద మార్పులు కూడా అంతే. మన దృష్టిని మళ్లీ మనమీదకు, మన దినచర్య మీదకు తీసుకువద్దాం. క్రమశిక్షణ యొక్క శక్తి చక్రవడ్డీ లాంటిది. ఈరోజు మనం మొదలుపెట్టే ఒక చిన్న అలవాటు, రోజూ 15 నిమిషాలు వ్యాయామం చేయడం లేదా నెలకు కేవలం 100 రూపాయలు పొదుపు చేయడం. మొదట్లో దాని ప్రభావం ఏమీ అనిపించదు, కాని దాన్ని పట్టుదలగా కొనసాగిస్తూ ఉండండి. 5 ఏళ్ల తర్వాత దాని ప్రభావం మీకు స్పష్టంగా కనిపిస్తుంది. 10 ఏళ్లల్లో అది మీ ఆరోగ్యాన్ని, మీ ఆర్థిక స్థితిని పూర్తిగా మార్చేస్తుంది. 20 ఏళ్ల తర్వాత ఆ చిన్న అలవాటే మీ జీవితంలో మీరు సాధించిన ఒక గొప్ప విజయానికి పునాదిగా నిలుస్తుంది. ఈరోజు మనం మొదలుపెట్టగల ఆ ఒక్క చిన్న అలవాటేంటి? అది రోజు ఉదయాన్నే లేవడం కావచ్చు, ఒక మంచి పుస్తకంలో 10 పేజీలు చదవడం కావచ్చు, లేదా మన తల్లిదండ్రులతో 5 నిమిషాలు మనస్ఫూర్తిగా మాట్లాడటం కావచ్చు. ఏదైనా సరే, ఈరోజే మొదలుపెట్టండి.
మనం మన పిల్లలకు ఎన్ని నీతికథలు చెప్పినా, ఎన్ని మంచి పుస్తకాలు చదివించినా వాళ్ళు అసలైన పాఠాలు నేర్చుకునేది మన జీవితం నుంచే. మనం ఇతరులతో ఎలా మాట్లాడుతున్నాం, ఒక కష్టమొచ్చినప్పుడు ఎలా స్పందిస్తున్నాం, డబ్బుని ఎలా వాడుతున్నాం, ఖాళీ సమయంలో ఏం చేస్తున్నాం, వాళ్ళన్నీ గమనిస్తూనే ఉంటారు, మనం గమనించనప్పుడు కూడా. మనం నిజాయితీగా ఉండమని చెప్పి మనం అబద్ధాలు చెప్తే వాళ్ళేం నేర్చుకుంటారు? పదుపుగా ఉండమని చెప్పి మనం అనవసర ఖర్చులు చేస్తే వాళ్ళేం నేర్చుకుంటారు? మనం వాళ్లకివ్వగల అతి గొప్ప ఆస్తి మన డిగ్రీలు, మన బ్యాంక్ బ్యాలెన్స్ కాదు. ఒక నిజాయితీగల, క్రమశిక్షణతో కూడిన, విలువలతో బ్రతికిన మన జీవితమే వాళ్లకి మనమిచ్చే అతిపెద్ద వారసత్వం. మన జీవితమే వాళ్లకు దారిచూపే దీపం కావాలి.
ఇక మన ఆఖరి భాగం, ఒక సంపూర్ణ జీవితం. ఇప్పటివరకు మనం మన ప్రయాణంలోని వేర్వేరు మజిలీల గురించి మాట్లాడుకున్నాం. మన కుటుంబం అనే ఎందుకుతో మొదలుపెట్టి బలం, జ్ఞానం, ఆర్థిక ప్రణాళిక, సామాజిక బాధ్యత, క్రమశిక్షణ అనే దారులు గుండా నడిచాం. నిజానికి ఇవన్నీ వేరువేరు దారులు కావు. ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. ఇవన్నీ ఒకే గమ్యానికి చేర్చే ఒకే ఒక మార్గం. ఇప్పుడు ఆ ముక్కలన్నింటినీ కలిపి ఒక సంపూర్ణ జీవిత చిత్రాన్ని ఎలా నిర్మించుకోవాలో చూద్దాం. ఈ దారాలన్నింటినీ కలిపి మన జీవితమనే అందమైన వస్త్రాన్ని ఎలా నేయాలో అర్థం చేసుకుందాం.
మన జీవితాన్ని ఈ విధంగా చూద్దాం. మనల్ని ముందుకు నడిపించే ధృవతార మన కుటుంబం. ఆ గమ్యం వైపు మన నావను నడిపే చుక్కాని మన జ్ఞానం. ఆ ప్రయాణానికి కావాల్సిన ఇంధనం ఆర్థిక క్రమశిక్షణ. ఈ ప్రయాణంలో మనం ఇతరులకు కూడా నీడనివ్వడమే మన జీవిత పరమార్థం. అదే మన ప్రయోజనం. మరి ఈ ప్రయాణం ఎక్కడా ఆగకుండా ముందుకు సాగడానికి కావాల్సిన అంతర్గత శక్తి మన సంకల్ప బలమే, మన స్వీయ క్రమశిక్షణ.
ఈ ఐదు కలిసినప్పుడే జీవితం ఒక ప్రయాణం కాదు, ఒక పండుగ అవుతుంది. కుటుంబం లేకుండా సంపాదన వ్యర్థం, జ్ఞానం లేకుండా బాధ్యత భారం, క్రమశిక్షణ లేకుండా ఏ లక్ష్యమూ సాధ్యం కాదు. ఇవన్నీ కలిసినప్పుడే జీవితం సార్థకమవుతుంది.
మరి చివరిగా నిజమైన సంపద అంటే ఏంటి? మనం పోగేసిన వస్తువులా, అంకెలా? కాదు. నిజమైన సంపద మూడు స్తంభాల మీద నిలబడి ఉంటుంది. మొదటిది, మనల్ని నమ్ముకున్న వాళ్ళు, మన కుటుంబం భద్రంగా ఉన్నారనే ధైర్యం. రెండవది, జీవితంలో ఎలాంటి ఒడిదొడుకులు వచ్చినా చెల్లించని ప్రశాంతమైన మనస్సు. మూడవది, మన బాధ్యతలన్నీ సక్రమంగా నెరవేర్చామనే ఆత్మసంతృప్తి. ఈ మూడు ఎవరి జీవితంలో ఉంటాయా వాళ్లే ఈ ప్రపంచంలో నిజమైన శ్రీమంతులు. ఆ సంపదను ఏ దొంగ ఎత్తుకెళ్లలేడు, కాలం కూడా దాని విలువను ఎప్పటికీ తగ్గించలేదు.
ఈరోజు మనం మన జీవిత ప్రయాణం గురించి చాలా లోతుగా మాట్లాడుకున్నాం. ఇవన్నీ కేవలం వినడానికి చెప్పిన మాటలు కాదు, మన జీవితంలో ఆచరించాల్సిన సత్యాలు. ఈ మాటలు, ఈ ఆలోచనలు మీ కుటుంబానికి, మీ భవిష్యత్తుకు అవసరం అనిపిస్తే, జీవితంలో దారి తప్పినప్పుడు మన బాధ్యతలను గుర్తుచేసే ఒక స్నేహితుల్లా ఈ మాటలు తోడుండాలి అనిపిస్తే, ఆ నిర్ణయం మీరే తీసుకోవాలి. ఎందుకంటే ఒక మంచి జీవితాన్ని నిర్మించుకునే ప్రయాణం ఎప్పుడూ మనలో మనమే మొదలుపెట్టాలి. ఆ మార్గాన్ని మనమే ఎంచుకోవాలి. ఆ ప్రయాణంలో మీకు అంతా మంచే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.